ఈ రోజుల్లో ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి వెళ్లాలంటే ప్రతి ఒక్కరికి గూగుల్ మ్యాప్స్ వంటి యాప్స్ అవసరం తప్పనిసరి. ఒకవేళ పొరపాటున దారిమారితే ఈ యాప్స్ వెంటనే మనల్ని అలర్ట్ చేస్తాయి. అయితే ఇలాంటి జీపీఎస్ వంటి సదుపాయం మానవ మెదడులో సహజసిద్ధంగానే ఉందని శాస్త్రవేత్తలు తాజాగా కనుగొన్నారు. మానవ మెదడు మరియు శరీరంలోని న్యూరాన్లు అందించే ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ఆధారంగా పనిచేసే ఈ వ్యవస్థకు న్యూరల్ కంపాస్ అని పేరు పెట్టినట్టు పరిశోధనలు నిర్వహించిన బ్రహింగ్హామ్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు వెల్లడించారు. మనం వెళ్లే దారిలో కుడివైపుకు లేదా ఎడమవైపుకు తిరగాలి అని అనుకోవడానికి కొన్ని మిల్లీ సెకన్ల ముందే ఆ సంకేతాలను వ్యవస్థ అవసరమైన చోట్లకు పంపుతుందట. ఇక మనం టర్న్ తీసుకున్న తర్వాత కొత్తగా కనిపించే దారిని వెంటనే మ్యాపింగ్ చేసుకొని దానికి తగినట్టు ఎలా వెళ్లాలనే సంకేతాలను మనకి అందిస్తుందట ఈ న్యూరల్ వ్యవస్థ. ఇక ఇలాంటి నేవిగేషన్ వ్యవస్థ మానవ మెదళ్ళలో మాత్రమే కాకుండా పక్షులు మరియు జంతువుల మెదళ్లలో కూడా ఉండే అవకాశముందని వారు వెల్లడించారు. ఈ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో పూర్తిగా తెలుసుకోగలిగితే పార్కిన్సన్, ఆల్జీమర్స్ వంటి అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని పరిశోధకులు వెల్లడించారు.